Hi, very very good evening. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలో మన విక్టస్ లైఫ్ సైన్స్ ప్రోడక్ట్స్ని మనమే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మనకు ఐడి నెంబర్ ఉంటే, మనం ఆల్రెడీ ఇందులో అసోసియేట్ అయ్యి ఉంటే చక్కగా మీరే మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. మీకు కోర్వరాక్వి కావాలన్నా, రీజన్స్ టెమ్వి కావాలన్నా ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. పైన కనిపిస్తున్నటువంటి మూడు అడ్డగీతల పైన క్లిక్ చేస్తే నెక్స్ట్ ఇంటర్ఫేస్ అనేది మనకి ఇలా కనిపిస్తుంది. ఓకే, ప్రతిదీ కూడా పిన్ టు పిన్ క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ మూడు గీతల్ని క్లిక్ చేసిన తర్వాత మనకి వర్చువల్ ఆఫీస్ అనేది కనిపిస్తుంది. వర్చువల్ ఆఫీస్ని మనం క్లిక్ చేస్తే లాగిన్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన యూజర్ ఐడి, మన పాస్వర్డ్, అలాగే క్యాప్చా కూడి ఎంటర్ చేస్తాం. ఎంటర్ చేసి లాగిన్ అయితే ఇంటర్ఫేస్ అనేది ఈ మాదిరిగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కూడా రైట్ సైడ్ కార్నర్లో మీకు వి సింబల్ కనిపిస్తుంది కదా, అక్కడ యారో ఉంది. ఆ యారో దగ్గర క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ మళ్ళీ మీకు ఈ మాదిరిగా కనిపిస్తుంది. ఇక్కడ మనం virtual office, my information, my community, my shopping, wallet, payout అన్నీ చూస్తాం. ఇక్కడ మనం my shopping అనే దాన్ని క్లిక్ చేయాలి మనం ఆర్డర్ ప్లేస్ చేయడానికి. మనం మై షాపింగ్ని క్లిక్ చేసిన తర్వాత మీకు పేజ్ అనేది కంటిన్యూ అడుగుతుంది. నేను అది కూడా చూపిస్తాను. ఇలా మనకి ఇంటర్ఫేస్ వస్తుంది. మనం వర్చువల్ ఆఫీస్ని క్లిక్ చేసాం, మన యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ చేస్తాం. లాగిన్ చేసిన వెంటనే మనకి క్యాప్చా కోడ్ని కూడా అక్కడ కూడి మనం వేస్తాము. వేసాక ఇంటర్ఫేస్లోకి ఎంటర్ అయిపోతాం. ఒకటికి రెండు సార్లు అందుకే క్లియర్గా చెప్తున్నాను. మనం ఆ మూడు గీతల పైన కనిపిస్తున్నటువంటి మూడు గీతలు, రైట్ సైడ్ 3 డాట్స్ ఉన్నాయి కదా, డాట్స్ కాదు లైన్స్, ఆ మూడు లైన్స్ని మనం క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. ఇక్కడ మనం my shopping fourth one, my community కాకుండా మై షాపింగ్ని క్లిక్ చేస్తాం. ఇంటర్ఫేస్లో ఇక్కడ ఫస్ట్ వన్ అండి, క్రియేట్ ఆర్డర్, దాని మీద క్లిక్ చేయండి. మొదటిది క్రియేట్ ఆర్డర్ క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. ఇక్కడ మీరు 0 ఎంటర్ చేయగానే మీకు చాలా కనిపిస్తాయి. అందులో మీకు రీజన్స్ టెమ్వి కావాలా, కోర్ వరాక్వి కావాలా అనేది మీకు ఏం నీడ్ ఉంటే అది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ప్రైజ్ మనం మెన్షన్ చేస్తాం. మీకు రీజన్స్ టెమ్వి అయినా కోర్ వరాక్వి అయినా ప్రైజ్ వచ్చేసరికి 2,350 రూపాయలు మీరు పే చేయాలి. లేదు కొత్తగా ఐడి తీసుకోవాలంటే 9,770 రూపాయలు మనం పే చేయాలి. ఆల్రెడీ మనం పే చేస్తాం, కంపెనీ క్యూఆర్ కోడ్కి పే చేసి ఆ స్లిప్ని మనం మొబైల్లో సేవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఏం ప్రోడక్ట్ కావాలి, సింగిల్ ప్రోడక్టా డబల్ ప్రోడక్టా అనేది ప్యాకేజ్ తీసుకుంటున్నాం అనే దాన్ని బట్టి మన పేమెంట్ మెథడ్ ఉంటుంది. సింగిల్ అయితే 2350, డబల్ అయితే 4,700, 4+1 నూతన ఐడికి కొత్తగా ఐడి తీసుకునే వాళ్ళకి 9,770తో 4+1 వస్తుంది. ఇక్కడ మనకి ప్రోడక్ట్ అనేది ఏం సెలెక్ట్ చేసుకున్నాం, ఎన్ని అనేది కూడా ఇస్తాము. ఇచ్చిన తర్వాత ఇక్కడ మన షిప్పింగ్ అడ్రస్ అంతా కూడా ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకోండి. షిప్పింగ్ అడ్రస్ అంతా కూడా మీరు చక్కగా వెరిఫై చేసుకొని మీకు ఏం ప్రోడక్ట్ కావాలి అనేది ఎంటర్ చేస్తారు. వీడియో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయండి. సేవ్ డేటా కొట్టకండి. ఇక్కడ మీ షిప్పింగ్ డీటెయిల్ అంతా కూడా క్లియర్గా మెన్షన్ చేయండి. Pin code, mobile number, house number, name, ఏ అడ్రస్కి వెళ్ళాలి, మండల్ అండ్ డిస్టిక్ అన్నీ కూడా క్లియర్గా మీరు మెన్షన్ చేస్తే వాళ్ళకి మెటీరియల్ అనేది చాలా త్వరగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు యూటీఆర్ నెంబర్, మీరు పేమెంట్ చేసిన దానికి స్లిప్ మీద యూటీఆర్ నెంబర్ ఉంటుంది కదా, అది రాసుకొని ఆ యూటీఆర్ నెంబర్ని అక్కడ మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన తర్వాత మీకు అప్లోడ్ డేటా అని చెప్పి అక్కడ మీకు కనిపిస్తుంది కదా, బ్రౌజ్ చేసిన వెంటనే మీరు ఏదైతే పేమెంట్ చేశారో ఆ పేమెంట్ చేసిన స్లిప్ని డైరెక్ట్గా మీరు అక్కడ అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత మీకు మొత్తం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. కింద సేవ్ డీటెయిల్స్ మీరు క్లిక్ చేసిన వెంటనే అక్కడ మీరు ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ సేవ్ అయిపోయి బ్యాక్ ఆఫీస్లో రిఫ్లెక్ట్ అవ్వడం జరుగుతుంది. బ్యాక్ ఆఫీస్ వాళ్ళు దాన్ని వెరిఫై చేసి payment method and receiving method ఏం పెట్టారు అనేది వెరిఫై చేసి స్టాక్ డిస్పాచ్ కొరియర్కి అందించడం జరుగుతుంది. ఇది వెరీ సింపుల్ అండి. ఒకటికి రెండు సార్లు చక్కగా మీకు మీరే ఆర్డర్ని ప్లేస్ చేయొచ్చు. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రాక్టీస్ చేయండి. Practice makes man perfect. మాకు రాదు అనేది లేనే లేదు, ఉండనే కూడదు. ప్రతి ఒక్కరు నేర్చుకోండి, నేర్పించండి. ప్రతి ఒక్కరు ఆర్డర్ ప్లేస్ చేయడం అలవాటు చేసుకోండి. Wish you all the best. Thank you very much.